Welcome to Lakshyam Defence Academy. April పదిహేనవ తారీఖు రోజు రిలీజ్ కాబోతున్న రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కు సంబంధించి second job guarantee target batch April పదవ తారీఖు రోజు ప్రారంభమవుతుందండి. సో మొదటి batch it's going on. Second batch exclusive railway protection force మరియు S S C G D long term batch April పదవ తారీఖు రోజు ప్రారంభమవుతుంది. కేవలము సిక్స్ థౌజండ్ రూపీస్ మాత్రమే ఫీజు ఉంటుంది. ఆరు వేల రూపాయలు డెబ్బై ఐదు రోజుల పాటు శిక్షణా తరగతులు, daily ground, material free, test, grand టెస్ట్తో పాటు స్టడీ అవర్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆరు వేల రూపాయల్లో డెబ్బై ఐదు రోజుల ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మీ సమయాన్ని వృధా చేసుకోకుండా వీలైనంత త్వరగా లగేజ్తో పాటు రాగలరు. ఈ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ కేవలం పదవ తరగతి పాస్ అయిన వాళ్ళందరూ అర్హులవుతారు. బాయ్స్ హైట్ ఓసీబీసీ నూట అరవై ఐదు సెంటీమీటర్లు, ఎస్సీ ఎస్టీ బాయ్స్ నూట అరవై సెంటీమీటర్ల వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో కాబట్టి బాయ్స్ అండ్ గర్ల్స్ అందరికీ అర్హత ఉంటుంది. వీలైనంత త్వరగా లగేజ్తో పాటు మా అకాడమీని సంప్రదించండి. Lakshyam Defence Academy, Karimnagar, seven three nine double six zero seven double four eight. Thank you, thank you one and all.
చాలా ఈజీగా వస్తుంది. వ్యాధి శాస్త్రం, డిసీజెస్. ఓ చెప్పండి బాబు, వ్యాధి అంటే ఏమిటి? రోగం అన్నది తెలియదా బాబు? రోగం అని తెలుసు, జబ్బు అని తెలుసు, డిసీజ్ అని తెలుసు. మరి వ్యాధి అంటే ఏం లేదు. ఇప్పుడు ఎప్పటి వ్యాధి వస్తే మీరు ఇన్స్టిట్యూట్కి వస్తారా రారా? ఎక్కడికి పోతారు? వ్యాధి వస్తే మీ లోపల ఇమ్యూనిటీ పవర్ పెరిగినట్ట తగ్గినట్ట? ఎప్పుడైతే మీ లోపల ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుందో అప్పుడు మీరు దేనికి గురైనట్టు? ఇప్పుడు ఎప్పుడు ఇమ్యూనిటీ పవర్ తెలుగులో ఏమంటారు? ఇప్పుడు ఎప్పటి మానవుని యొక్క రోగ నిరోధక శక్తిని తగ్గించే దాన్ని ఏమంటారు? మరి ఇప్పుడు ఎప్పటి మనకు వ్యాధి ఉందా, వ్యాధులు ఉన్నాయా? మరి ఇలాంటి వ్యాధుల గురించి చదివే శాస్త్రాన్ని ఏమంటారు? కాదు, ప్యాథాలజీ అంటారు. ఏమంటారు బాబు? ప్యాథాలజీ అంటారు. The study of diseases are also called as pathology.